ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనాలు ఈసారి 10 రోజులు ఉంటాయా లేక కేవలం 2 రోజులే ఉంటాయా, ఇంకా జనవరి నెలలో 3 తేదీలలో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens and శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. వీటికి సంబంధించి టీటీడీ నుంచి ఉన్న అప్డేట్స్ గురించి, అలాగే వైకుంఠ ద్వార దర్శనం ప్లస్ రథసప్తమి రోజున స్వామివారి దర్శనం, ఇలా 2 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉన్న మార్గం ఏంటి అనే దాని గురించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉంటాయా లేక కేవలం 2 రోజులే ఉంటాయని ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారు. 2020 సంవత్సరం నుంచి తిరుమల కొండపై వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజుల పాటు భక్తులకి టీటీడీ వారు కల్పిస్తున్నారంటే దాదాపుగా 5 సంవత్సరాల నుంచి తిరుమల కొండపై భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజుల పాటు కల్పిస్తున్నారండి. ఈసారి అంటే 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 10 రోజుల పాటు అంటే 2025 డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తున్నారు. అయితే ఇక్కడ భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే 2026 టీటీడీ పంచాంగం క్యాలెండర్లో జనవరి నెలలో వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి టీటీడీ వారు మెన్షన్ చేయలేదు. కాబట్టి జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయా ఉండవా, కేవలం 2025 డిసెంబర్ 30, 31 ఆ 2 రోజులే వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయని ఇక్కడ భక్తులకు ఉన్న సందేహం అండి. మామూలుగా టీటీడీ వారు పంచాంగం క్యాలెండర్లో వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి ఎలా మెన్షన్ చేస్తారు అంటే ఏ సంవత్సరం ఏ నెలలో అయితే వైకుంఠ ఏకాదశి ఉంటుందో ఆ క్యాలెండర్లో మాత్రమే వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి టీటీడీ వారు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ 2025 సంవత్సరంలో 2 సార్లు వైకుంఠ ఏకాదశి రావడం జరిగింది. 2025 జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి, జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఈ 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడం జరుగుతుందని 2025 పంచాంగం క్యాలెండర్లో జనవరి నెలలో టీటీడీ వారు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అలాగే 2025 డిసెంబర్ నెలలో పంచాంగం క్యాలెండర్లో డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది అని 2025 పంచాంగం క్యాలెండర్లో డిసెంబర్ నెలలో టీటీడీ వారు మెన్షన్ చేయడం జరిగిందండి. అదే ఇప్పుడు మీరు చూస్తున్నారు. సో 2025 డిసెంబర్ నెలలో వైకుంఠ ఏకాదశి వచ్చింది కాబట్టి డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడం జరుగుతుంది అని 2025 క్యాలెండర్లోనే టీటీడీ వారు మెన్షన్ చేయడం జరిగింది. వైకుంఠ ఏకాదశి అనేది 2026 జనవరి నెలలో లేదు కాబట్టి వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి 2026 టీటీడీ పంచాంగం క్యాలెండర్లో టీటీడీ వారు మెన్షన్ చేయలేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అంటే ఈసారి కూడా వైకుంఠ ద్వార దర్శనాలు 2025 డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు తిరుమల కొండపై భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. దీనికి సంబంధించి కూడా మనకి టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే 2026 జనవరి నెలలో 3 తేదీల్లో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens and శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు ఆఫ్లైన్ లో రద్దు చేస్తున్నారు అని చెప్పాను కదండి. అవి ఏ తేదీలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే 2026 జనవరి 25వ తేదీన రథసప్తమి కారణంగా రథసప్తమి రోజు, ఆ ముందు రోజు, ఆ మరుసటి రోజు ఇలా వరుసగా 3 రోజుల పాటు తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens ని, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని రెండూ కూడా టీటీడీ వారు ఆఫ్లైన్ లో రద్దు చేయడం జరుగుతుంది. అంటే జనవరి 25వ తేదీన రథసప్తమి కాబట్టి ఆ రోజు, ఆ ముందు రోజు, ఆ మరుసటి రోజు అంటే జనవరి 24, 25, 26 ఈ 3 తేదీల్లో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens అనేవి టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. అంటే లాస్ట్ టైం రథసప్తమి అప్పుడు కానీ, అంతకు ముందు సారి రథసప్తమి అప్పుడు కానీ ఇలా 3 రోజుల పాటు తిరుపతిలో ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 2025లో ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి కారణంగా ఫిబ్రవరి 3, 4, 5 ఈ 3 రోజుల పాటు ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే 2024లో ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి రావడంతో ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తేదీల్లో ఆఫ్లైన్ SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. సేమ్ అలాగే 2026 జనవరి నెలలో రథసప్తమి సందర్భంగా జనవరి 24, 25, 26 ఈ 3 తేదీల్లో Tirupati offline SST tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రథసప్తమి రోజున అన్ని ప్రివిలేజ్డ్ దర్శనాలను టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. అంటే senior citizens and physically challenged దర్శనాలు, బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు, అంగప్రదక్షిణం సేవా దర్శనాలు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు, ఆఫ్లైన్ లో ఎన్ఆర్ఐస్ ఎయిర్ ఫోర్సెస్ వాళ్ళకి ఇచ్చే 300 రూపీస్ దర్శనాలు, ఇంకా ఆర్జిత సేవల ద్వారా దర్శనాలు, ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా రథసప్తమి రోజున టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. అయితే రథసప్తమి రోజు స్వామివారిని దర్శనం చేసుకునేదానికి ఏ టికెట్స్ ని రిలీజ్ చేస్తారు అంటే ఆన్లైన్ లో రిలీజ్ చేసే 300 రూపీస్ టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్, అంటే ఆన్లైన్ లో రిలీజ్ చేసే ఈ 3 రకాల దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కావచ్చు, ఎటువంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకునే భక్తులు కావచ్చు, ఈ భక్తులు మాత్రమే రథసప్తమి రోజున స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్లైన్ లో ఇచ్చే SST tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని రద్దు చేస్తారు. ఇంకా ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా రథసప్తమి రోజుకు సంబంధించి రద్దు చేయడం జరుగుతుంది. అయితే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులలో వైకుంఠ ద్వార దర్శనం ప్లస్ జనవరి 25వ తేదీన రథసప్తమి రోజు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఈ తేదీలకి సంబంధించి మనకి కేవలం ఆన్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ అండ్ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. అయితే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మళ్ళీ రథసప్తమి రోజున 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి బుక్ కావు. ఎందుకు అలా బుక్ కావు అంటే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి మీరు 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. సో మీరు డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి రోజుకి 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా మళ్ళీ మీరు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవాలి అంటే 30 రోజుల తరువాత అంటే జనవరి 30వ తేదీ తరువాత మాత్రమే మళ్ళీ మీరు 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ భక్తులకి ఇంకొక సందేహం అనేది ఉండొచ్చు, mobile number, mail ID change చేసి సేమ్ ఆధార్ నెంబర్ తో మేము 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు అనే డౌట్ కూడా ఉండొచ్చండి. వన్స్ ఒక్కసారి మీ mobile number, mail ID, Aadhaar నెంబర్తో మీరు టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ వేరే 300 రూపీ టికెట్ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ మొబైల్ నెంబర్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, ఆధార్ నెంబర్ కావచ్చు, మూడింటికి కూడా 1 మంత్ గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. సో భక్తులు దీనిని గమనించుకోగలరు. అయితే వైకుంఠ ద్వార దర్శనం తేదీల్లో స్వామివారిని దర్శనం చేసుకొని ప్లస్ రథసప్తమి రోజు కావచ్చు, ఆ ముందు రోజు కావచ్చు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న మార్గం ఏంటి అంటే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి మనకి 300 రూపీస్ టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. సో మీరు వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, రథసప్తమి అనేది జనవరి 25వ తేదీన ఉంది. ఆ ముందు తేదీ కానీ ఆ మరుసటి తేదీకి కానీ అంటే జనవరి 24వ తేదీకి కానీ 26వ తేదీకి కానీ ఆర్జిత సేవలు కానీ లేదా అంగప్రదక్షిణం సేవా దర్శనం కానీ సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కానీ ఇలా వేరే ఏ దర్శనం టికెట్ నైనా మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, వైకుంఠ ద్వార దర్శనం తేదీలో 300 రూపాయల టికెట్ ద్వారా దర్శనం చేసుకోవచ్చు. ప్లస్ జనవరి నెలలో వేరే దర్శనం టికెట్ ద్వారా జనవరి 24వ తేదీ కానీ 26వ తేదీ కానీ మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే జనవరి 25వ తేదీన మినీ బ్రహ్మోత్సవం అంటే బ్రహ్మోత్సవాల 9 రోజులు స్వామివారికి నిర్వహించే వాహన సేవలన్నీ కూడా జనవరి 25వ తేదీన రథసప్తమి సందర్భంగా స్వామివారికి ఆ వాహన సేవలు నిర్వహిస్తారు. కాబట్టి దీనిని మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. సో మీరు 24వ తేదీ కానీ 26వ తేదీ కానీ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ప్లస్ జనవరి 25వ తేదీన వాహన సేవలన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు అండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజున 66,883 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 26,000 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,15,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు.
ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు ఎవరైతే కొత్తగా ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి ఈ రోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే తిరుమల కొండపై భక్తుల రద్దీ. ప్రస్తుతం పురట్టాసి మాసం రేపు 4వ శనివారం కావడంతో తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగిందండి. ప్రస్తుతం ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో తిరుమల ఔటర్ రింగ్ లో సుమారుగా 2 నుంచి 3 కిలోమీటర్ల మేర భక్తులు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పురట్టాసి మాసం ఇంకా రేపు 4వ శనివారం కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. అంటే తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కోసం వచ్చేటటువంటి భక్తుల సంఖ్య కూడా పెరగడంతో అంటే ఈ రోజు ఉదయం 8:30 9 గంటల నుంచి ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ యొక్క కౌంటర్స్ వద్ద తిరుపతిలో 3 ప్లేసెస్ లో కూడా భక్తులు క్యూ లైన్ లో ఉన్నందున భక్తుల రద్దీ పెరిగింది. కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు టీటీడీ వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. తిరుపతిలోని శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసుల్లో కూడా ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అయితే రేపటికి సంబంధించి దివ్య దర్శనం టోకెన్స్ అనేవి కేవలం 2000 టోకెన్స్ ఇవ్వడం జరిగింది. 2000 టోకెన్స్ మధ్యాహ్నం 1 గంటకి ఇవ్వడం స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 3:20 కల్లా కంప్లీట్ గా టోకెన్స్ అన్ని కూడా శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగిందండి. అండ్ అలాగే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని రేపటికి సంబంధించి మొత్తం 16,000 టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఈ టోకెన్స్ అన్ని కూడా అంటే 16,000 టోకెన్స్ కూడా ఈ రోజు మధ్యాహ్నం 3:59 కల్లా కంప్లీట్ గా అయిపోయి ఈ 3 ప్లేస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. సో భక్తుల రద్దీ అనేది కొనసాగుతూ ఉంది కాబట్టి మధ్యాహ్నం 1 గంట నుంచి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ ని టీటీడీ వారు ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. ఎవరైతే ఈ ఆఫ్లైన్ SSD tokens కోసం తిరుపతికి వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం 10 లేదా 11 గంటల కల్లా ఆఫ్లైన్ SSD tokens ఇచ్చే కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోగలరు. తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో ఆ టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతి రోజు కూడా స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ అలాగే ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది అండ్ అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్ తో సంబంధం లేకుండా సపరేట్ గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ఆఫర్స్ లో వచ్చినప్పుడు అంటే తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించి మన ఛానల్ ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ ని ఆన్లైన్ లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నానండి. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్ మన ఛానల్ గ్రోత్ కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది అండ్ అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా వైకుంఠ ద్వార దర్శనాలు అండ్ రథసప్తమి దర్శనాలకి సంబంధించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.